వాడికి కొట్టడంలో కూడా క్వాలిటీ కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మవద్దు నాన్న తెలిసిపోతుంది తిడతాను వాడిని బండ సచ్చినాడు ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్లో లో ఇప్పుడు తెలుసా నువ్వేంటి అలా చేస్తున్నా నేను కూడా లైఫ్ లో ఎప్పుడు చాక్ అవ్వలేదు తెలుసా నేను కాబట్టి చూసినా బతుకున్నాను కానీ మా అదో అయితే చచ్చిపోయేవాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వ దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే నువ్వు అక్కడ ఇంటి కొట్టి ఆనుకుంటే నీరుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకేం అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియాలి ఏంటి నేను మీ కాలేజ్ స్టూడెంట్ కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నీకెలా తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలియదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గాని మామూలుగానే కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమి చేయలేని లైఫ్ నాది చివరికి నా సిచువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని ఆఖరికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్లో రాసుకొని రాసుకుని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు ఏంటిది లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను

ఎవరో కాలేజ్ స్టూడెంట్ అంట సిట్ పేరు కత్తి కత్తి ద స్టూడెంట్ ఆఫ్ ది ఇయర్ హి సచ్ స్టూడెంట్ వీడా వీడేంటి ఇక్కడ వీడే కత్తి వీడా స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో పెట్టింది కాక ఆదు గో అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగే ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొనడం బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా మేనళ్ళ రక్తాలు వచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరాగాళ్లు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాటల కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మావాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీన్ కొట్టమన్నారు చెప్పమన నిన్నే అడుగుతున్నారు చెప్పు నా నీకేం తెలీదు ముందు చెప్పు ఆ నీకేం తెలియదు ఊరుకో చెప్పరా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టు ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత పదలో ఎంత పదలో చెప్పరా చెప్పు సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ పద ఒకడే ఎక్కడికి వెళ్తున్నావు ఊరికే అలా సాడ్ గా కనిపిస్తున్నా ఏం లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్ర పట్టలేదు నిన్న కాలేజీలో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాట్లాడినా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను నువ్వు వదిలేస్తావా నేను వదిలేసాను నువ్వు వదిలేసావా అయితే నేను వదిలేసాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్త ప్లీజ్ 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 హలో గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత కత్తి పరిణిత ఎవరు ఎవరు సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవలేదు లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే చెప్తా రావనుకున్నాను ఏమి చెప్తా అన్నా సారీ నువ్వు అలా అంటే గాని రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగినా అడుగు ఇప్పటివరకు వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేసావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలి కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు నేను మాత్రం చెప్పకే సారీ నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో అప్పమని చెప్పు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సారీ ఒక నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నాకేమో చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నా చెయ్యం నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేను ఏదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాల అర్థమేంటో చెప్పవే అమితో మాకే బాలో భాష అంటే ఏంటయ్యా ఐ లవ్ యూ నువ్వేంటి ఇక్కడ ఇట్లా అమ్మా నన్న లేరు కాబట్టి సరిపోయింది ఉండుంటే వాళ్ళ బయటికి చూసే వచ్చా అయితే మాత్రం వచ్చేస్తావా ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు చూస్తే? తొందరగా వెళ్ళిపోతావు కదా అంటే వెళ్ళిపోమని కాదు నాన్న వాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు స్నేహియామి సంస్క్రిట్ మోయ్ తుమా బాల్ పావ్ అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండు అహియాన్ సింధీ ఎయిన నంగ్వ నుంగ్సి మణిపూరి హూ తునే ప్రేమ్ కరుచు గుజరాతి మే తన ప్యార్ కరు రాజస్థానీ ము తుమాకో బాలా బాలాపాయ్ ఒరియా మే తన ప్యార్ కర్దా పంజాబీ మే తులా హోపస్ ప్రేమ్ తో మరాఠీ నిన్ను స్నేహిక్కును మలయాళం నాను నిన్ను ప్రీతిస్తునే కన్నడ నాను నే కాదలికిరణ్ తమిళ్ మై ఆప్సే ప్యార్ కర్తాహు ఉర్దూ ముజే తుమ్సే ప్యార్ హె హిందీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అమితో మాకే బాలోభాషి